ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ముందుగా ఈ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటినందు నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన సమస్యలకు ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఇప్పుడు మనం మకర రాశి వారి ఫలితములు తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఈ జనవరి నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా ఈ నెల గ్రహ స్థితిగతులు ఏంటో చూద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ మాసమగు ఈ జనవరి నెలలో మకర రాశి వారికి స్థితిగతులను పరిశీలిస్తే కనుక ఈ జన్మమందు రవిగ్రహ సంచారము, రెండవ వెంట కుంభ శని సంచారం, మూడవ వెంట మీనంలో రాహుగ్రహ సంచారం, చతుర్థ మేష గురు సంచారం, భాగ్య తొమ్మిదవ వెంట కేతు కన్యా సంచారం. ఈ రాశికి లాభరాశి యొగు ఏకాదశ స్థానంలో వృశ్చిక శుక్ర సంచారం. ఈ రాశికి పన్నెండవ వెంట ద్వాదశ స్థానంలో ధనుష్యులో కుజుడు బుధ గ్రహాల యొక్క సంచారం ఉంటుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి మకర రాశి వారికి నడుస్తున్న కారణంగా వీరికి ఈ మాసం ఎలా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. ఈ మకర రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితములు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ జన్మమునందు రవి సంచారం వల్ల వ్యక్తిత్వ లోపాలతో ఇతరులను ఇబ్బంది పెడుతూ తాము ఇబ్బంది పడతారు. ఇంకా ఈ రెండవ వెంట శని మరియు జన్మ రాశి నుంచి రెండో వెంట శని సంచారం వల్ల గత కొంతకాలం నుంచి ఏలినాటి శని ప్రభావం అనేది ఉంది అనేది మీ అందరికీ విదితమైన విషయమే. ఈ ఏలినాటి శని ప్రభావం కూడా ఉండటం వల్ల కొన్ని పనుల్లో జాప్యత, అలసత్వం, నిరాశగా ఉంటుంది. అయినప్పటికీ కూడా చతుర్థంలో గురు సంచారము మరియు లాభ శుక్రుడు వలన త్వరితగతిన పనులు పట్టుదలతో పూర్తి చేసుకోవడానికి ప్రయత్నాలు నిరంతరం చేస్తూనే ఉంటారు. కావున పట్టుదలతో పనులు పూర్తి చేసుకుంటారు. చతుర్థ గురువు వల్ల కుటుంబ సభ్యుల సహకారము, మిత్రలాభము, బంధు మిత్రలాభము ఉంటుంది. ఇతరులు వీరిని వీరి యొక్క అవస్థలను చూసి ఇతరులు వీరిని చేయూతిస్తారు.
సమయానికి ధనం చేతికి అందుతుంది. అలాగే మిగతా రాహుకేతువులు మరియు లాభ శుక్రుడు కూడా వీరికి కలిసి వచ్చుట వలన స్త్రీ లాభము, కుటుంబ సౌ సభ్యుల కుటుంబ సభ్యుల యొక్క లాభము ఉంటుంది. వీరు ఇబ్బందుల్ని ఇతరులు గుర్తించి సహాయ సహకారం చేయటానికి ముందుకు వస్తారు. బ్యాంక్ రుణాల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొన్ని మొండి బాకీలు అయితే చేతికి అందుతాయి. అలాగే లేదా రుణం చేయవలసి వస్తే సమయానికి రుణం పొందుతారు. రెండు మూడు నెలల నుంచి స్ట్రక్ అయిన పనులు కొన్ని పూర్తవుతాయి. ఇంకా విడివిడిగా అందరినీ పరిశీలిస్తే కనుక ఈ రాశిలో ఉన్న అన్ని రంగాలని కూడా పరిశీలిస్తే కనుక వ్యవసాయ రంగం ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపార రంగాల వారందరికీ కూడా బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది. ముఖ్యంగా శనిపాలిత oil, petrol, oil, iron, cement, poultry రంగాలందరికీ కూడా బాగుంటుంది. అలాగే చేతి వృత్తి కళాకారులకు చేతి నిండా పనితో, జేబు నిండా డబ్బుతో ఈ మాసం వారు సంతోషంగా గడుపుతారు. అలాగే రాజకీయ రంగం వారికి ఈ మాసం పదవీ లాభము, ప్రజాదరణ లభిస్తుంది. అలాగే సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు విజయ అవకాశాలు లభిస్తాయి. చతుర్థ గురువు వల్ల మాతృ సౌఖ్యము, కుటుంబ సౌఖ్యము ఉంటుంది. అలాగే నూతన వాహనం కొనుగోలు చేయడానికి, భూ సంబంధించిన విషయాల్లో విజయం పొందడానికి, కోర్టు లావాదేవీలు అనుకూలంగా ఉండడానికి ఈ మాసం కలిసి వస్తుంది. కేంద్ర గురువు, చతుర్థ గురువు మంచి సహాయకారిగా ఉంటారు. అలాగే ఇంకా వీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే శనికి తరచూ నిర్వహిస్తున్నట్టే తైలాభిషేకాలు ఎక్కువగా నిర్వహించండి. అలాగే ఈ జన్మ రాశి లగాయతూ పన్నెండవ వెంట ఉన్న కుజ బుధులకు కూడా పరిహారాలు చేస్తే కొన్ని పనులు సకాలంలో పూర్తి చేసుకున్నట్టుకు అవకాశం ఉంటుంది. ఏదైనా ఈ మాసం మిశ్రమ ఫలితంతోనే ఈ మాసం అంతా ఉంటుంది. సంయమనం వహించండి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, క్రమశిక్షణతో మెలగండి. ఈ శనికి తరచూ తైలాభిషేకాలు చేయడం వల్ల కొన్ని పనులు జాప్యత తగ్గి మీకు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవుతాయి. దైవానుగ్రహంతో ముందుకు నడవండి. శుభం భూయాత్.
నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఆస్ట్రోయోగి ఛానల్ నందు రెండు వేల మంది జ్యోతిష పండితులు ఎప్పుడూ కూడా మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే మీకు అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు ఇస్తుంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి మా ఈ యొక్క ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ: పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతో మందిని నిత్యం సాటిస్ఫై చేస్తూ నెంబర్ వన్ ఆస్ట్రో వెబ్గా ఇప్పుడు ఎదిగుంది. మా ఈ ఆస్ట్రోయోగి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసుకోండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.
ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈరోజే డౌన్లోడ్ చేసుకోండి.